నమస్తే. నేటి నా మంచి మాట. ఊరులు మెచ్చవలయు ఒకని గొప్పతనము, చెప్ప తనకు తానే గొప్పగాదు. ఉరులు మెచ్చవలయు ఒకని గొప్పతనము, చెప్ప తనకు తానే గొప్పగాదు. అల్పుడగును మనిషి ఆత్మ సంస్తుతి జేయా, అల్పుడగును మనిషి ఆత్మ సంస్తుతి జేయ, మరువకెప్పుడు నాదు మంచి మాట. మిత్రులారా, మనం చూస్తూ ఉంటాం, కొందరు నేను అది చేశాను, నేను ఇది చేశాను, నాకు ఇంత ఉంది, నాకు అంత ఉంది, నేను లేకపోతే ఆ పని జరిగేదే కాదు, నా వల్లనే వాళ్ళు బ్రతుకగలుగుతున్నారు, ఇట్లా అట్లా అంటూ గొప్పలు చెప్పుకుంటూ విర్రవీగుతుంటారు. అవతలి వాళ్ళను అపహాస్యం కూడా చేస్తుంటారు. కానీ వాళ్లకు తెలియదు, వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలను తెలిసినప్పుడు విన్నవారి దృష్టిలో వారెంత చిన్నవారైపోతారు. అసలు ఒక వ్యక్తి యొక్క గొప్పతనం వేరే వారెవరైనా చెప్పినప్పుడు దానికి గౌరవం ఏర్పడుతుంది. కానీ తనకు తానే ఉన్నవి లేనివి కల్పించుకొని గొప్పలుగా చెప్పుకోవడం చులకన భావాన్ని కలిగిస్తుంది. అలా చెప్పే వ్యక్తులను చూచి ఎదుటివాడు నవ్వుకుంటారు. అయినా కొందరు ఆత్మస్థుతి పరనింద చేస్తూ ఆనందపడిపోతుంటారు. అది వారి బలహీనత. కానీ ఆత్మస్థుతి పరనింద రెండూ చేయకూడని పనులే సుమా.